కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద తాండ్రపాడు, గొందిపల్ల, పంచలింగాల గ్రామాల పెన్షన్ బాధితుల నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత రెండు సంవత్సరాలుగా అర్హులైన వారికి పెన్షన్లు మంజూరు చేయకపోవడం బాధాకరమని సిపిఎం నాయకులు రాఘవేంద్ర అన్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాలకే పెన్షన్ కల్పిస్తామని వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అర్హులైన వారికి పెన్షన్ అందివ్వకపోవడం బాధాకరమన్నారు. బడ్జెట్ సమావేశాలలో పెన్షన్లకు బడ్జెట్ ను కేటాయించకపోవడం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఖూనీ చేయడమేనని సిపిఎం నాయకులు హుస్సేనయ్య అన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చిన ప్రకారము యాభై ఏండ్లకే పెన్షన్ అనింది. అరవై ఏండ్లు పైబడి వాళ్ళు చాలా మంది ఉన్నారు. భర్తలు చనిపోయి కూడా దాదాపు రెండేండ్లు మూడేండ్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకల్లా అర్హులైన వాళ్లకు పెన్షన్ వెంటనే మంజూరు చేయాలని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాము. అందుకే కనుక ఈ నిరుద్యోగులు కూడా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారనేది కూడా మహిళలకు వెంటనే ఇవ్వాలి. ఈ కూటమి గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఏవైతే ఉందో అది ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము.
అసలు మా భర్తలు చనిపోయి మూడు సంవత్సరాలు అయింది. ఇంతవరకు కానీ పింఛన్ల గురించి ఏమీ అనడం లేదు. మేము చిన్న పిల్లల్ని పెట్టుకొని పోరాడుతున్నాము. చేసుకుంటే జరుగుతుంది, లేకుంటే లేదు. మాకి ఇంతవరకు కానీ గవర్నమెంట్ ఎటువంటి సహాయం చేయడం లేదు. పింఛన్లు కావాలా?
సోదర సోదరులారా, కూటమి ప్రభుత్వము రాకముందు ఒక మాట, వచ్చినాక ఒక మాట చెప్తా ఉంది పెన్షన్ల పైన. గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇదే లోకేష్ గారు పాదయాత్రకు వచ్చినప్పుడు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు పెన్షన్ అనేది ప్రస్తావన లేకుండా చేస్తా ఉన్నారు.
యాభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే విధంగా వితంతువులు రెండు సంవత్సరాలు అప్పటికి కూడా ఒక సంవత్సరం పాటు పెన్షన్ లేకుండా సుమారుగా మూడు సంవత్సరాల నుంచి ఆ, భర్తలు చనిపోయిన వాళ్ళకి, వితంతువులకి, అలాగే వికలాంగులకి పెన్షన్ విషయంలో ఈ ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకుంటలేదు. కావున పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఈ రాష్ట్రంలోనూ అదేవిధంగా జిల్లాలోనూ పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ పెన్షన్ పైన మేము పోరాడాలని చెప్తా ఉన్నాము. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం స్పందించి అందరికీ పెన్షన్ ఇస్తే బాగుంటుందని మా ఆలోచన. లేని పక్షంలో ఉద్యమాలు చేసి పోరాడాల్సిన అవసరం ఉందని ఎంతైనా ఉందని చెప్తాను. అదేవిధంగా.
సరిగా మాకు పింఛన్ రాక సగం అయింది. మీరు పింఛన్ దయచేస్తారని మేము అడుగుతున్నాం సార్. మాకు పింఛన్లు వస్తలేవు సరిగా, కళ్ళు సరిగా కార్డు రావడం లేదు. మీరు ఇస్తారని మేము ఆధారపడినాం.